ఇంకా
అధ్యక్ష, అధ్యక్ష,
కృష్ణారావు గారు,
ఇప్పుడు హరీష్ రావు గారు అధ్యక్ష చెప్పిన దానిలో వాస్తవికత ఎంత ఆలోచన చేసిన అధ్యక్ష, గతంలో 2023లో 19,000 ఆదాయాన్ని మాట్లాడినారు.
కృష్ణారావు గారు మాట్లాడండి.
వాస్తవంగా ఆ లెక్కకు వస్తే 2014లో కేవలం 10,000 కోట్ల రూపాయలు ఉంటే ఎక్సైజ్ ఆదాయం. చివరి సంవత్సరం 2023-24 చూస్తే అధ్యక్ష 34,000 వాళ్ళ ప్రభుత్వ హయాంలో చివరి సంవత్సరము ఆదాయము 34,869 వేల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష అదనంగా అధ్యక్ష అధ్యక్ష అదనంగా అధ్యక్ష అదనంగా చూయించిన ఆదాయం అయితే ఉందో అధ్యక్ష, ఇది రేట్లు పెంచు బెల్ట్ షాపులు పెంచు కాదు అధ్యక్ష.
వివేకానంద గారు కూర్చోండి, కూర్చోండి. మళ్ళీ మళ్ళీ మీ పేరు పిలిచే అవకాశం కలిగించకండి. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. వివేకానంద రెడ్డి గారు, వివేకానంద
పిల్ఫరేజెస్ టెక్నాలజీ యూజ్ చేసి అక్రమంగా కావచ్చు, అక్రమంగా ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు కావచ్చు, ఇతర రాష్ట్రాలకు రావడం కాదు, వచ్చేటువంటి దానిలో టెక్నాలజీని యూజ్ చేసి పిల్ఫరేజ్ తగ్గించి రాష్ట్ర ఆదాయం పెరుగుతుంది అధ్యక్ష.
డిస్టర్బ్ చేయకండి. వివేకానంద గారు డిస్టర్బ్ చేయకండి. మీరు అడిగిన దానికి మంత్రి జవాబిస్తున్నాడు.
రేట్లు పెంచు, బెల్ట్ షాపులు పెంచు కాదు అధ్యక్ష. ఈ వాస్తవాన్ని గ్రహించాలని కోరుతా ఉన్నా అధ్యక్ష.
సార్, గౌరవ స్పీకర్ గారు, ఒక్క సబ్మిషన్ సార్, ఒక్క సబ్మిషన్ సార్.
సార్
ఇప్పుడు రేపు
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు మీరేమన్నారు? సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఆ కన్సర్ట్ మినిస్టర్ మాట్లాడడానికి అవకాశం ఉన్నదని. మీరు మీ లెక్కల ప్రకారము వారిచ్చే సమాధానాన్ని మీరు కూడా వినాలి. వివేకానంద గారు, మీరు సభా సమయాన్ని వృధా చేయొద్దు. ప్లీజ్ ప్లీజ్, అంత జోష్కు రాకండి మీరు.
నేను చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తాను Sir.
Please please.
Sir Vivek, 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 Vivek.
Harish Rao గారు, Harish Rao గారు.
Sir, speaker sir, LA minister గారు ఉన్నారు, అనుభవజ్ఞులైన ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు. సార్, ఇది బడ్జెట్ మీద చర్చ. అబ్జెక్షన్ ఉంటే ఎల్ఏ మినిస్టర్ కానీ డిప్యూటీ సీఎం ఫైనాన్స్ కానీ లేవాలి అధ్యక్ష. రేపు పద్దుల మీద చర్చ ఉంది. పద్దుల మీద రేపు చర్చ ఉన్నప్పుడు కన్సర్న్ మినిస్టర్స్ని చెప్పమనండి, అభ్యంతరం లేదు. ఇప్పుడు నేను ఒక్క శాఖకు ఒక మంత్రి లేస్తే నేను ఇప్పుడు 32 శాఖలు మాట్లాడాలి, అందరు లేస్తారా మంత్రులు? They have to answer. రేపటి నుంచి పద్దులు ఉన్నాయి, దాని మీద మాట్లాడమనండి ఒకటి.